News Andhra. భారత ప్రభుత్వం సుప్రీంకోర్టు న్యాయస్థానం డైరెక్టర్ ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ సమాయుధ ఆర్డినెన్స్ జారీ చేస్తూ తీసుకున్న నిర్ణయానికి గౌరవ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాము. కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు డైరెక్షన్ ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏ రాష్ట్రం ఎక్కడ ఉన్నటువంటి జనాభా ప్రతిపాదన వర్గీకరణ ప్రకారం నిర్ణయం తీసుకోవడానికి వచ్చిన డైరెక్షన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజీవ్ రంజాన్ మినిస్టర్ ఏకసభ్య కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్టును, మంత్రి మండలి ఇచ్చినటువంటి రిపోర్ట్ను బేస్ చేసుకుని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆర్డినెన్స్ ఏదైతే ఉందో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి 59 ఎస్సీలకు సమన్యాయం జరిగే విధంగా వచ్చినటువంటి ఆర్డినెన్స్ ఏదైతే ఉందో, ఈ సందర్భంగా గుడ్ ఫ్రైడే సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చినటువంటి కానుక ఎందుకు చింతలపూడి నియోజకవర్గ దళితులు తరపున, చింతలపూడి నియోజకవర్గ శాసనసభ్యుల తరపున గౌరవ ముఖ్యమంత్రి గారికి అందజేస్తున్నాం. దళితులు అభివృద్ధి విషయంలో లేదా సంక్షేమ విషయంలో గత మన స్వతంత్రం వచ్చిన తర్వాత చూసుకున్న తెలుగుదేశాన్ని ప్రభుత్వాన్ని ముందుకు తీసుకువచ్చిన తర్వాత ఇదే విధంగా ఉంది. తెలుగుదేశం ప్రభుత్వం లేకముందు దళితుల్ని రిజర్వేషన్ ప్రకారం తీసుకోవాలి, లేదా ఏదో ఒక సోషల్ వెల్ఫేర్ మంత్రికే పదవులు అయ్యే సందర్భంగా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాజ్యాంగ పదవులు దళితులకు రావటం అనేది తెలుగుదేశం ప్రభుత్వంలోనే అన్న నందమూరి గారు ముఖ్యమంత్రిగా తీసుకున్న నిర్ణయాలు వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న రాష్ట్రంలో దళితులకు రాజ్యాంగ పదవులు అత్యున్నత గౌరవం వచ్చింది.